నా పేరు స్వాతి, నేను భద్రాచలం నుంచి వచ్చాను. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను హైదరాబాద్ తిరుగుతూనే ఉన్నాను. మా డాడీ, మా అన్నయ్య, నేను, మేము ముగ్గురం సేమ్ హైట్ ఇలానే ఉంటాము. ఆ, కోవిడ్ వచ్చినప్పుడు మా డాడీ చనిపోయారు, మా అన్నయ్య కూడా లేరు. మా ముగ్గురిని తీసుకొని మా మదర్ చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. ఆ, క్యాంప్ ఆఫీస్ ముందు కానీ ఎక్కడ వెళ్ళినా కూడా మాకు అన్నట్టు ఒక రెస్పెక్ట్ లేదు. స్కూల్కి వెళ్ళినా కూడా వీళ్ళు ఇలా ఉన్నారు అని నెట్టేయడం కానీ, కొట్టేయడం కానీ, లాగేయడం ఇలా చేస్తున్నారు. మళ్ళీ కాలేజ్కి వెళ్ళినా కూడా మేడమ్స్ హీనంగా చూస్తారు, జుట్టు బట్టి లాగడం కానీ అలా. సో మేము ఇంకా ఎక్కడ బతకాలి, ఏం చేయాలి? మేము ఇలా పుట్టడం అది మా తప్ప కాదు కదా, ఉమ్, దేవుడు ఇచ్చింది. మరి మేము ఎలా బతకాలి అనేది మాకు సొల్యూషన్ దొరకట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఏమైనా లోన్ పెడదామని చూసినా కూడా మీరు లోన్ ఏమేమి తీరుస్తారు, మీకు ఎలా నమ్మి ఇవ్వాలి అని చెప్తున్నారు. మరి మేము ఎలా బతకాలి ఏంటి అనేది అయితే తెలియట్లేదు. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను కేసీఆర్ సార్ దగ్గరికి. అయినా కేసీఆర్ సార్ దగ్గర వరకు మమ్మల్ని పోనివ్వలేదు. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి సార్ చాలా మాకు ఏమైనా ఉపాధి కల్ జాబ్స్ ఏమైనా కల్పించాలని కోరుకుంటున్నాను. నేనైతే ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఇప్పుడైతే నేను సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ చేసుకొని బ్రతుకుతున్నాను. ఇక ముందు అది అది కూడా ఉంటుందో ఉండదో తెలియదు. బట్ నాకన్నట్టు ఒక లైఫ్ ఉంటది కదా, నా నేను బతకాలి కదా, అందుకోసం నేను పోరాడుతున్నాను.